Hello recipe, welcome back Abbayi Chethi Vanta. ఈరోజు ఈ వీడియోలో ulava pappu, ఇది సమ్మర్లో చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. Let's start. దీనికోసం నల్ల ఉలవలు తీసుకొని వేయించి పక్కన తీసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర తీసుకొని దంచుకోండి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న ఉలవలను తీసుకొని దంచుకోండి. అప్పుడప్పుడు వాటర్ పోసుకొని దంచుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకొని దంచుకోండి. ఇది 90% దంచుకున్న తర్వాత పక్కన తీసుకోండి. ఇప్పుడు అదే రోల్లో నీళ్ళు పోసుకొని కడుక్కోండి. ఇది టేస్ట్ మాత్రమే. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని హాఫ్ కప్పు నూనె పోసేసి మెంతి గింజలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసుకొని వేగాక ఇందులోనే టమాటాలు వేసుకుని వేయించండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని వేయించండి. ఇప్పుడు ఇందాక దంచుకున్న పప్పును వేసుకొని వేయించండి. ఇప్పుడు ఇందాక తీసుకున్న రోల్లోని వాటర్ వేసుకొని కలిపేసి ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ తగ్గట్టు నీళ్ళు పోసుకొని, నేనైతే వేడి నీళ్ళు వేసుకున్నాను. 3 నిమిషాలు టు 5 నిమిషాల వరకు ఉడుకు స్టార్ట్ అవుతుంది. ఒక 15 నిమిషాలు టు 20 నిమిషాలకు పప్పు అనేది రెడీ అయిపోతుంది. మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసేసుకొని దించుకోండి. The best ulava pappu అన్నంతో అదర్స్. Please do subscribe Abbayi Chethi Vanta.